సో అందరికీ నమస్కారం. నా పేరు GERA CHINNA RAO, today's దగ్గర. సో ఈరోజు మీ అందరికీ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ చెప్పాలనుకుంటున్నాను. సో ఈరోజు టాపిక్ వచ్చేలకే సేఫ్ షాప్లో కాంటెస్ట్ విన్ అవటం ఎలా, ఎలా విన్ అవ్వాలి. సో నోట్ చేసుకుంటే గైస్ అందరూ కూడా సో డైరీస్ తీసుకోండి, పాయింట్ బై పాయింట్ నోట్ చేసుకోండి. కాంటెస్ట్ ఎలా విన్ అవ్వాలి అనే విషయాలు క్లారిటీ చేయబోతున్నాను, నోట్ చేసుకోండి. సో రైట్, సో ముందుగా సేఫ్ షాప్లో కాంటెస్ట్ విన్ అవ్వాలంటే ఫస్ట్ పాయింట్ వన్ మీరు చేస్తుంది, మీకంటూ ఒక డ్రీమ్ పెట్టుకోవాలి. నేను ఈ కాంటెస్ట్లో బ్యాంకాక్ విన్ కావాలి అని డ్రీమ్ పెట్టుకోవాలి, డ్రీమ్ రాసుకోవాలి, డ్రీమ్ పోస్టర్ ఇంట్లో పెట్టుకోవాలి. సో బ్యాక్గ్రౌండ్లో డ్రీమ్ పోస్టర్ ఉండాలి, గోడల పక్కన డ్రీమ్ పోస్టర్ ఉండాలి, ఇంట్లో డ్రీమ్ పోస్టర్ ఉండాలి, ప్రతి చోట డ్రీమ్ పోస్టర్ ఉండాలి. నేను థాయిలాండ్ ట్రిప్ కాబోతున్నాను అనే విషయాన్ని నువ్వు పవర్ ఆఫ్ స్పోకెన్ వర్డ్స్గా ఎక్కడైనా మీటింగ్ ఎక్కడికి వెళ్ళినా నేను ఈ కాంటెస్ట్లో థాయిలాండ్ విన్ అయ్యి వెళ్తున్నాను, థాయిలాండ్ వెళ్తున్నా, థాయిలాండ్ వెళ్తున్నా, థాయిలాండ్ వెళ్తున్నా, థాయిలాండ్ వెళ్తున్నా, థాయిలాండ్ వెళ్తున్నా, థాయిలాండ్ వెళ్తున్నా, బ్యాంకాక్ వెళ్తున్నా, బ్యాంకాక్ వెళ్తున్నా, ఏప్రిల్లో నేను బ్యాంకాక్ వెళ్తున్నా, ఏప్రిల్లో నేను బ్యాంకాక్ వెళ్తున్నా, ఏప్రిల్లో నేను బ్యాంకాక్ వెళ్తున్నా అని అందరికీ నీకు కనిపించిన ప్రతి ఒక్కరికి, నువ్వు ప్లాన్ చెప్పిన ప్రతి ఒక్కరికి, సో నువ్వు ఎక్కడికైనా పర్సనల్ పని మీద వెళ్ళినా అక్కడ కూడా నీ నోట్లో నుంచి నేను బ్యాంకాక్ విన్ అవుతున్నా, బ్యాంకాక్ వెళ్తున్నా, బ్యాంకాక్ విన్ అవుతున్నా, బ్యాంకాక్ వెళ్తున్నా అనే మాటలు నేను చెప్తున్నాను. ఫస్ట్ పాయింట్ అది. డ్రీమ్ పెట్టుకోవాలి, డ్రీమ్ రాసుకోవాలి, డ్రీమ్ గురించి మాట్లాడుతూ ఉండాలి, డ్రీమ్ పోస్టర్ ఇంట్లో పెట్టుకోవాలి, డ్రీమ్ గురించి పబ్లిక్కి చెప్తుండాలి, నీ అపోనెంట్స్కి చెప్తుండాలి, నీ శత్రువులు ఉంటే వాళ్ళకి కూడా చెప్పాలి. సో ఎప్పుడైతే నువ్వు డ్రీమ్ గురించి పదే పదే చెప్తూ ఉంటావో అప్పుడు దానికి తగ్గట్టుగా ఆటోమేటిక్గా మ్యాచింగ్ యాక్షన్ కూడా చేస్తావు, 100% నువ్వు విన్ అయిపోతావు. సో ఇది మన మీద మనం ప్రెజర్ పెట్టుకోవటం, మన మీద మనం టార్గెట్ పెట్టుకోవటం. సో ఎప్పుడైతే మన మీద మనం ప్రెజర్ పెట్టుకుంటామో మనం ఒక కమిట్మెంట్ తీసుకుంటాం అనమాట. సో అందుకని మీరు అందరూ కూడా చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే డ్రీమ్ పెట్టుకోవాలి, డ్రీమ్ రాసుకోవాలి, డ్రీమ్ పోస్టర్ పెట్టుకోవాలి, డ్రీమ్ గురించి ఎక్స్ప్రెస్ చేస్తూ ఉండాలి పబ్లిక్లో చెప్తారు, అందరూ చెప్తారు. సో చేయడం రెడీ ఉన్నారా? ఎస్ are no చెప్పండి గైస్.
Yes,
Yes, Guruji.
మీ కింద టీంలో ఎంతమంది విన్ అవుతారో అనవసరం, మీ కింద మీ అప్లైన్ విన్ అవుతారో లేదో అనవసరం, బట్ ఇక్కడ కూర్చున్న మీరు విన్ అవ్వాలి, మీరు విన్ అవుతారు, మీరు విన్ అవ్వగల శక్తి మీ దగ్గర ఉంది.
సో మీరు మైండ్లో ఇక్కడ మెంటల్గా విన్ అయిపోండి ఫస్ట్. ఏ పనైనా 2 సార్లు జరుగుతుంది. ఒకటేమో మానసికంగా జరిగిపోతుంది, రెండోది ఫిజికల్గా జరుగుతుంది. ఫస్ట్ మానసికంగా కంప్లీట్ చేసేయండి బ్యాంకాక్, అప్పుడు ఫిజికల్గా జరుగుతుంది. సో మరి మీరందరూ ఇక్కడ కంపల్సరీగా మానసికంగా ఈరోజు కాంటెస్ట్ విన్నర్ అయిపోవాలి, బ్యాంకాక్ విన్ అయిపోవాలి. సో విన్ అయ్యారు ఆల్రెడీ, మీరు విన్నర్స్ నా దృష్టిలో మీరందరూ. సో ఎవరైతే జూమ్లో వచ్చారో మీరందరూ విన్నర్స్. 100% మీరు ఈ కాంటెస్ట్లో విన్ అయ్యి బ్యాంకాక్ విన్ అయ్యి బ్యాంకాక్ రాబోతున్నారు. ఏప్రిల్లో నాతో పాటు మీ అందరూ నేను చూడబోతున్నాను, మీతో పాటు కలిసి ఫొటోస్ దిగబోతున్నాను, వీడియోస్ తీసుకుంటున్నాను, ఫుడ్ తినబోతున్నాను, ఎంజాయ్ చేయబోతున్నాను, అన్నీ కూడా ఉంటాయి. సో మరి మీరందరూ సిద్ధంగా ఉన్నారా? Yes or no?
Yes, Small.
Small.
So all the best I guess. So first point 1, dreams. Dream పెట్టుకోవాలి, రాసుకోవాలి, పోస్టర్ పెట్టుకోవాలి, డ్రీమ్ గురించి మాట్లాడాలి, అయిపోయింది. నెక్స్ట్ మరి టార్గెట్ విన్ అవ్వాలంటే రెండో పాయింట్, సెకండ్ పాయింట్. మరి టార్గెట్కి మనకి మెయిన్గా రా మెటీరియల్ కావాలి. ఆ రా మెటీరియల్ అనేది లిస్ట్. రెండో పాయింట్ లిస్ట్. 150 లిస్ట్ రాయాలి. 150 లిస్ట్. లిస్ట్లో 3 రకాలు ఉంటాయి. ఒకటి hot list, warm list, cold list. Hot list అంటే నీ హార్ట్కి దగ్గరగా ఉన్నవాళ్ళు, బాగా వేడి మీద ఉన్న లిస్ట్ అన్నట్టు. వేడి, హాట్, ఇటువంటి హాట్ అంటే వేడి లిస్ట్. అంటే నీకు ఏదైనా ఎమర్జెన్సీ వస్తే తక్కువని ఎవరికి ఫోన్ చేస్తావు, వాళ్ళు నీ హాట్ లిస్ట్. నీకు ఏదైనా అవసరం అంటే ఎవరికి ఫోన్ చేస్తావు, నీకు ఏదైనా ప్రాబ్లం వస్తే ఎవరికి ఫోన్ చేస్తావు, నీ సుఖానికి ఒకవేళ నీకు ఏదైనా హ్యాపీనెస్ మూమెంట్ ఉంటే ఎవరితో షేర్ చేసుకుంటావు, నీ కష్ట సుఖాల్లో ఎవరైతే నీకు అందుబాటులో ఉండి నీకు ఓదార్పునిస్తూ, నీకు ధైర్యాన్ని ఇస్తూ నీకోసం నిలబడే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు నీ హాట్ లిస్ట్. అది ఒక 50 లిస్ట్ రాయాలి. నువ్వు అనుకున్న list first hot list. Warm list అంటే కొంచెం మధ్యస్థంగా ఉండేవాళ్ళు, పొద్దున్న లేచిన కానించి నీ ఇంటి పక్కన వాళ్ళతో, ఇరుగు పొరుగు వాళ్ళతో, కొలీగ్స్తో, క్లాస్మేట్స్తో, ఫ్రెండ్స్తో, రిలేషన్స్తో అప్పుడప్పుడు 1 వీక్ ఒకసారైనా చిట్ చాట్ చేస్తావు కదా, 1 వీక్ వారానికి ఒకసారి. ఎవ్రీడే మాట్లాడే వాళ్ళేమో హాట్ లిస్ట్లో ఉంటారు, వీక్లీ వన్స్ మాట్లాడే వాళ్ళేమో వామ్ లిస్ట్లో ఉంటారు. అలా పూలు అమ్మేవాడు, పాలు అమ్మేవాడు, ఫ్రూట్ షాప్లో పనిచేసేవాడు, మంగళ షాప్లో పనిచేసేవాడు, బ్యూటీషియన్స్, ఇలా
రైట్. ఆరంభమైంది.
రాయాలంటే ఏ లిస్ట్లో రాయాలంటే వామ్ లిస్ట్లో రాయాలి, వామ్ లిస్ట్. సో ఈ వామ్ లిస్ట్ కూడా అయిపోయింది. 50 50 రాసేస్తాం, హాట్ లిస్ట్ 50, వామ్ లిస్ట్ 50. సో మూడో లిస్ట్ ఏంటంటే కోల్డ్ లిస్ట్. ఈ కోల్డ్ లిస్ట్ అనేది 3 అడుగుల దూరంలో ఉన్నా కూడా మీరు ఆ వ్యక్తిని పరిచయం చేసుకోవచ్చు. 3 ఫీట్ అంటారు దీన్ని. 3 ఫీట్, 3 ఫీట్స్లో దూరంలో ఉన్న ఆ వ్యక్తిని మనం పరిచయం చేసుకోవచ్చు. ఎవ్రీడే దీన్ని లిస్ట్ని అప్డేట్ చేసుకోవాలి. కోల్డ్ లిస్ట్, చల్లగా ఉన్న లిస్ట్. పరిచయాలు ఉండవు, బట్ పవర్ఫుల్ లిస్ట్ ఏదంటే 3 ఫీట్ లిస్ట్.
నీ బంధువులు, నీ చుట్టాలు, నీ రిలేషన్లు నీ బిజినెస్లో రావచ్చు, రాకపోవచ్చు. 3 ఫీట్లో కూడా నువ్వు 100 మంది చెప్తే అందరు రాకపోవచ్చు. బట్ వచ్చే ఒక్కరు కానీ ఇద్దరు కానీ ఉంటారు కదా, వారు వచ్చినాక ఈ బిజినెస్ నెక్స్ట్ లెవెల్ దుమ్ము దుమారం చేస్తారు. ఎందుకంటే 3 ఫీట్లో వచ్చే వ్యక్తి నీ కోసం రాడు, తనకు నచ్చి బిజినెస్ కోసం వస్తాడు. వచ్చాక నిన్ను చూడు, ఈ బిజినెస్లో నేను సక్సెస్ కావాలి, నా లైఫ్ మారాలి, నేను ఎదగాలి అని అతను కమిట్మెంట్ ఉంటాడు. నీ బంధువులు, నీ చుట్టాలు, రిలేషన్, ఫ్రెండ్స్ అని వచ్చినంతవరకు వచ్చిన తర్వాత నీ మీద డిపెండ్ అవుతారు. నువ్వే చేయి, నువ్వే చేయి, నువ్వే చేయి అని కూడా అంటారు. బట్ 3 ఫీట్లో వచ్చిన వ్యక్తి నువ్వే చేయని అంటారు. తను ఒక అవకాశం తీసుకుంటాడు, ఈ బిజినెస్ దుమ్ము దుమారం చేస్తాడు. మన బంధువులు, మన చుట్టాల, రిలేషన్లు ఎక్కువ మంది రారు సార్. ఎక్కువ మంది వచ్చేవాళ్ళు 3 ఫీట్ వాళ్ళు వస్తారు. ఈ బిజినెస్ మొత్తం కంప్లీట్గా 3 ఫీటే జరుగుతుంది. మన అప్లయన్స్ అందరికి అట్లానే. వికాస్ గురుజీకి సోమశేఖర్ మాజీ 3 ఫీట్ పరిచయం లేని వ్యక్తి, ఎవరో ద్వారా జాయిన్ అయిన వ్యక్తి వికాస్ గురూజీ పట్టుకున్నాడు, డైమండ్ చేశాడు. వికాస్ గురూజీ సోమశేఖర్ మాజీని డైరెక్ట్గా చేర్పించలేదు, వేరే వాళ్ళ ద్వారా జాయిన్ అయితే వికాస్ గురూజీ హ్యాండ్ ఓవర్ చేశాడు. సేమ్ అలానే వికాస్ గురూజీకి సోమశేఖర్ మాజీ అలా 3 ఫీట్, సోమశేఖర్ మాజీకి కృష్ణయ్య గురించి కూడా 3 ఫీట్. కృష్ణయ్య గురించి కూడా ఎవరో పర్సన్ ద్వారా జాయిన్ అయిన వ్యక్తి, 3 ఫీట్ పర్సన్. సోమశేఖర్ మాజీతో టైప్ అయిపోయి కృష్ణయ్య గురించి కూడా యూనివర్సిటీ కాంగ్రెస్ అయ్యారు. కృష్ణయ్య గురుజీకి అభిషేక్ గురుజీ వాళ్ళు 3 ఫీట్ చెట్టు కింద ప్లాన్ చెప్పారు. స్కూల్ కాలేజ్ స్టూడెంట్స్ అనమాట. అభిషేక్ గురుజీ, రవీంద్ర గురుజీ, వీళ్ళ నికేష్ గురుజీ, వీళ్ళందరూ ఫ్రెండ్స్. ఒక చెట్టు కింద నిలబడి ప్లాన్ విన్న వ్యక్తులు, ఒకప్పుడు చెట్టు కింద నిలబడిన వ్యక్తులు ఈరోజు Jaguar, Range Rovers, BMW, Audi, Mercedes Benz ఇలాంటి కార్లు తిరుగుతున్నారు. అంటే చూడండి లైఫ్ ఎలా సెట్ చేస్తున్నారు. ఒకప్పుడు చెట్ల కింద ప్లాన్లు చెప్తూ ఫాలోఅప్ చేసి తిరిగిన వ్యక్తులు ఈరోజు కోట్ల రూపాయల కార్లు, ఖరీదైన కార్లు తిరుగుతున్నారు, విలాసవంతమైన విల్లాల్లో ఉంటున్నారంటే power of safe shop. So అలా అభిషేక్ గురుజీ దగ్గర నుంచి మళ్ళీ మల్లయ్య గురించి 3 ఫీట్, మల్లయ్య గురించి పెద్దిన శ్రీనివాస్ గురించి 3 ఫీట్, పెద్దిన శ్రీనివాస్ గురించి నరేష్ గురించి 3 ఫీట్, నరేష్ గురించి నేను 3 ఫీట్. నరేష్ గురించి నేను ఎవరో తెలియదు, ఎవరో యూట్యూబ్ ద్వారా నాకు ఫోన్ చేసి నేను జాయిన్ అయ్యాను. సో నేను తర్వాత నరేంద్ర గురించి టైప్ అయ్యాను, టోపాల్ దాకా, తర్వాత నరేష్ గురించి టైప్ అయ్యాను. సో ఈరోజు డైమండ్ అయ్యాను. సో నాకు కూడా చాలా మంది ఇక్కడ తెలియని వ్యక్తులు, లేదా మేడం తెలియని వ్యక్తి, 3 ఫీట్ పర్సన్ అంటే నాకు పరిచయం లేని వ్యక్తి. ధనాస్ రవి మా ఊరు కావచ్చు, బట్ జాయిన్ చేయించిన వేరే వాళ్ళు, నేను హ్యాండ్ ఓవర్ చేసుకున్నాను. జ్యోతి మేడం రోడ్డు మీద పోయి ఆమె 3 ఫీట్.
వాసమల్ల రాజు గారు బిజినెస్లో రాక నాకు తెలియదు, వచ్చిన తర్వాత ఎవరో ద్వారా జాయిన్ అయినా నేను తన హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. సో ఇలా నాకు ఎవరు పరిచయం లేని వ్యక్తులతోనే ఈరోజు జర్నీ చేస్తున్నాను. ఇంకా చాలా మంది ఉన్నారు నా టీంలో, బట్ ఇప్పుడు కొద్దిమంది టీంతో మీతోనే కలిసి పనిచేస్తాను. ఖచ్చితంగా నేను ఎవరిని ఎంచుకున్నానో వాళ్ళని డైమండ్ చేసాక వదిలిపెట్టే పరిస్థితి లేదని మీకు ఫాలో చేస్తాను. సో కాబట్టి 150 లిస్ట్ అయితే రాయండి. రెండో స్టెప్ 150 లిస్ట్లో మళ్ళీ ఒక మైండ్లో ఒకటి ఫిక్స్ అవ్వండి. 50 మంది వింటాకి ఇష్టపడరు, ప్లాన్ కూడా వినరు, అర్థం చేసుకోండి. 100 మంది ప్లాన్ అంటారు, 100 మందిలో 80 మంది నో అనేస్తారు. 100 మందిలో 80 మంది నో అంటారు. ఎందుకు నో అంటారు 80 మంది? 50 మంది ఎందుకు అసలు వినరు? 150లో 50 మంది వింటాకి ఇష్టపడరంటే వాళ్ళకి నువ్వు సింపుల్గా ఏదో చెప్పంటావు, ఒక ప్లాను, బిజినెస్, అవకాశం ఇది చెప్పగానే వాళ్ళకి ఏదో అర్థమయ్యి ఇదంతా మనం కాదు, వేరే వాళ్ళని అడగాల, వాళ్ళ బదులు ఆడాలా, వీళ్ళ బదులు ఆడాలా, మాకు అవసరం లేదు, హ్యాపీగా ఉంటాం, మాకు అవసరం లేదు అని అట్లా వింటా కూడా వద్దులండి, మాకు కుదరదు, అలాంటి అలాంటి ఎన్నో చేసాం చూసాం అని మిమ్మల్ని మళ్ళీ నెగిటివ్గా మాట్లాడేసి సో వాళ్ళంతా ట్రస్ట్ చూపించారు 50 మంది. సో నో ప్రాబ్లం. ఈ బిజినెస్ ఎలాంటి బిజినెస్ అంటే ఎవడు నీవాడు ఎవడు నీవాడు కాదు చెప్పే బిజినెస్. ఫిల్టర్ చేసింది మనుషులు. నిజంగా నీవాడు, నీకు సంబంధించిన అన్న, తమ్ముడు, అక్కో, చెల్లో, బావో, బామద్దు, రిలేషను, సపోర్టరో ఎవడో అయితే, నిజమైన వ్యక్తి అయితే నీ కోసం ఆ వ్యక్తి ఎందుకు నిలబడ్డాడు? ప్లాన్ నచ్చకపోవచ్చు, కంపెనీ నచ్చకపోవచ్చు, బిజినెస్ నచ్చకపోవచ్చు, అయినా అరే మా వాళ్ళు చెప్పారు, మా పర్సన్ చెప్పారని చెప్పేసి నీకోసం ఒక చిన్న షాపింగ్ చేయలేని వ్యక్తి, ఇక ఆ వ్యక్తి నిజమైన స్వరూపం ఏంటి అనేది ఇప్పుడే రియాలిటీలో వచ్చేసింది. ఎవడు నీవాడు ఎవడు నీవాడు కాదు చెప్పేసింది బిజినెస్. అందుకే 50 మంది వింటాకు ఇష్టపడరు, ఎందుకంటే వాళ్ళకి వినే ఓపిక లేదు, సహనం లేదు, నువ్వు ఎదుగుతావంటే అసలు నచ్చదు. ఈ 100 మందిలో 80 మంది నో అనేస్తారు. 80లో సగం మంది నో అనేది ప్లాన్ అర్థం కాకుండా ఉంటారు, అర్థం కాని వాళ్ళు మళ్ళీ వస్తారు. మా బ్రదర్స్ స్వామిదాసు, గోపిశ్రీ మేడం, శ్రీనివాసరావు ఫస్ట్లో నో అన్నారు, మళ్ళీ ట్రైనింగ్లు, మీటింగ్లు, ఫంక్షన్లు ఎగన్ ఎగన్ ఫాలోఅప్ చేస్తే నేను కారు కొన్నాక అప్పుడు వాళ్ళలో మైండ్ ఓపెన్ అయింది, అప్పుడు ఓపెన్ అయిపోయింది. మీకు కూడా చెప్తున్నాను, ఇప్పుడు మీరు చెప్తే నో అన్న వాళ్ళందరిలో సగం మంది మీరు సక్సెస్ అయినాక వస్తారు, క్యూ కడతారు. సగం మంది నువ్వు సక్సెస్ అయ్వు, ప్యాడ్లు కట్టు, బిల్డింగ్లు కట్టు, కార్లు కొను, ఏం కొను రారు. ఎందుకంటే వాళ్ళు వచ్చి పని చేస్తే నీకు ఆ డబ్బులు వస్తాయని వాళ్ళలో ఒక చిన్న నెగిటివ్ ఉంది. అందుకని వాళ్ళు నువ్వు ఎంత గీ పెట్టినా రారు, కాబట్టి వదిలిపెట్టేసింది. సో 40 మంది వేస్తున్నారు కదా, అదే 20 మంది వేస్తున్నారు కదా, 80 మంది నో అన్నారు కదా, 80లో మిగతా 40 మంది మళ్ళీ రావచ్చు ఫ్యూచర్లో ఫాలోఅప్ చేస్తే, 40 మంది రారు నువ్వు ఎంత గీ పెట్టినా. సో మరి 20 మంది వేస్తే వాళ్ళు డీడీ కడతారంటే 20 మందిలో 10 మంది సైన్ అప్ చేసుకుని వదిలేస్తారు. రిజిస్ట్రేషన్ 600 కట్టి కూడా మళ్ళీ వాళ్ళు సింపుల్ డిస్కషన్ చేస్తారు. వాళ్ళ బంధువులు, చుట్టాలు, రిలేషన్ ఎవరో వాళ్ళ ఫ్రెండ్స్లో అది ఎవరో దూరం చుట్టాలకు, ఎవరో ఫ్రెండ్స్కు ఎవరో మాట్లాడేసి ఇక ఆత్రం ఆక్క బిజినెస్ త్వరగా సక్సెస్ కావాలన్న ఆత్రంతో అందరితో సింపుల్ డిస్కషన్, ఇంకా పూర్తిగా నాలెడ్జ్ లేదు, లెర్నింగ్ లేదు, ఆయన సింపుల్ డిస్కషన్ చేసి నెగిటివ్ అయిపోతారు. 10 మంది రిజిస్ట్రేషన్ చేసి కూడా ఆగిపోతారు. ఇంకా డీడీ కట్టేవాళ్ళు 10 మందే ఉంటారు. 10 మంది డీడీలు కడతారు. ఆ 10 మందిలో కూడా మనతో పాటు రియల్గా పనిచేసి చివరి వరకు నిలబడే వాళ్ళు ఇద్దరే. నీ లెఫ్ట్లో ఒక రూబీ లీడరు, రైట్లో ఒక రూబీ లీడరు, ఇద్దరు సార్లు నువ్వు డైమండ్ అవుతాయి. సో కాబట్టి లెఫ్ట్ ఒకరు రైట్ ఒకరు ఇద్దరే ఫైనల్గా 150లో ఇద్దరే మిగులుతారు. సో ఈ విషయాన్ని మీరు రియలైజేషన్ చేసుకోవాలి, మైండ్లో పెట్టుకోవాలి. 150 లిస్ట్ రాసేటప్పుడు ఈ మైండ్లో ఫిక్స్ అయిపోతే మనం బిజినెస్ రిజెక్షన్ హ్యాండ్లింగ్ బిజినెస్. ఎదుటి వాళ్ళు నో అంటారు, మనం ఎస్ అనిపించాలి. మనం రిజెక్షన్ని తట్టుకొని మాట్లాడాలి, నిలబడాలా, రిజెక్షన్ని తట్టుకోవాలి. సో మరి ఈ విషయాల్లో మరి ఇప్పుడు దాకా ఎట్లా ఉన్నారో నాకైతే తెలియదు. బట్ ఇక నుంచి ప్రతి ఒక్కరూ మరి రిజెక్షన్ని హ్యాండ్లింగ్ చేసి రిజెక్షన్ తట్టుకొని డైమండ్ అయ్యేదాకా కూడా ఎటువంటి రిజెక్షన్ వచ్చినా కూడా తట్టుకొని నిలబడాలి. ఉంటాక రెడీగా ఉన్నారా? Yes or no? Yes or no?
Yes, Manoj.
Yes, ma'am.
So right, no problem. ఎవరైతే వింటారో, ఎవరైతే మాట్లాడతారో, ఎవరైతే చేద్దాం అనుకుంటారో వాళ్ళే ఈ బిజినెస్ లో డైమండ్ అవుతారు. దాంట్లో డౌట్ లేదన్నమాట. సో ఫస్ట్ డ్రీమ్ పెట్టుకోవాలి, డ్రీమ్ పోస్టర్ పెట్టుకోవాలి, డ్రీమ్స్ రాసుకోవాలి, డ్రీమ్ గురించి చెప్పాలి. This first point. రెండోది 150 లిస్ట్ రాసుకోవాలి, రెండో పాయింట్. మూడోది 150 లిస్ట్కి ఇన్విటేషన్ చేయాలి, ఇన్విటేషన్స్. సో ఈ రోజు ఒక 20 మందికి ఇన్విటేషన్స్, రేపు ఒక 20 మందికి ఇన్విటేషన్స్, తర్వాత 20. ఈ ఇన్విటేషన్స్ నువ్వు ఎలా చేయాలంటే ఫార్మాలిటీగా క్యాజువల్గా మాట్లాడినట్టు మాట్లాడాలి. అన్నయ్యకి మాట్లాడుతున్నావు, అన్నయ్య బాగున్నావా, ఏం చేస్తున్నావు, ఎలా ఉంది వదిన, పిల్లలు బాగున్నావా, సరే రైట్, నేను కలుస్తాం అనుకుంటున్నాలే, ఏ ఎందుకు అని అడుగుతాడు. నువ్వు ఒక బిజినెస్ అవకాశం, నా దగ్గర అవకాశం ఉంది, లైఫ్ ఉంది, లైఫ్ మారిందని అట్లా చెప్తే నీ లైఫ్ మారలేదు, నా లైఫ్ నువ్వే మారుస్తారా బాబు మైండ్లో. అంటే మనల్ని తక్కువ అంచనా వేసే వాళ్ళకి మీరు నేరుగా బిజినెస్ ప్లాన్ ఉంది, వింటావా, నువ్వు టైం ఇస్తావా, 1 అవర్ టైం కావాలి, హాఫ్ అన్ అవర్ టైం కావాలి, ఇట్లా కానీ నువ్వు తిక్కలు తిక్కలుగా మాట్లాడావంటే వాళ్ళు వెంటనే పసిగట్టేస్తారు. ఓకే నువ్వు ఏంటో ఇరుక్కున్నావు, సో మళ్ళీ నన్ను ఇరికిద్దాం అనుకుంటున్నావు, నువ్వు అనవసరంగా ఇరుక్కో మాకు, నువ్వు అదే చేసేది ఏదో చేసావు కదా, అయిపోయింది ఇది అయిపోయింది కదా, ఇంత వదిలేసేయి, నీ ఫేస్ వాల్యూ పోయింది, నీకున్న బంధువులు చుట్టాలు రిలేషన్షిప్ పోయింది, అనవసరంగా నువ్వు కొద్ది రోజుల పాటు చేసి మళ్ళీ వీళ్ళందరూ పోగొట్టుకో మాకు అని ఏదేదో నెగిటివ్ మాటలు మాట్లాడేస్తారు. ఎందుకంటే నాతో కూడా అలా మాట్లాడారు. బట్ నేనైతే భయపడలా. డిస్కషన్ చేసేటప్పుడు సింపుల్ డిస్కషన్ చేయకూడదు. ఫస్ట్ అయితే సింపుల్ చేసేవాడిని, తర్వాత అర్థం చేసుకున్నాను సింపుల్గా చేయకూడదు. సో వాళ్ళ దగ్గర టైం తీసుకొని, టైం అంటే ఉంటావా లేదా, వదిలి ఉంటుందా లేదా అని మాత్రమే తెలుసుకోవాలి. నెక్స్ట్ మూడోది ఇన్విటేషన్స్ అలా చేసినాక నాలుగోది వెళ్ళిపోవాలి, ప్లాన్ చెప్పేసారు. నాలుగో స్టెప్ ప్లాన్. ఈ ప్లాన్ ఫాలో డీడీ, ఇదే అనమాట ప్రాసెస్. ప్లాన్ చెప్పేసినాక ఇమ్మీడియట్గా డీడీ రావాలి. మనం ఏమనుకుంటాం, ఇది ఏమైనా నాకు బాగా కావాల్సిన ఆయన నేను చెప్పగానే టక్కుమని డబ్బులు తీసిస్తాడు, హాత పళ్ళల్లో పెట్టేసి ఇచ్చేసా, రామ్మా ఇగో తీసుకోమని డబ్బులు అట్లా ఇస్తాడు అని అనుకుంటాం, ఎక్స్పెక్టేషన్. ప్లస్ రియాలిటీ అలా కాదు. ఎవరినైతే ఎక్కువ నమ్ముతామో వాళ్ళే రారు, వాళ్ళే మనకి ఇంకా నెగిటివ్ మాట మాట్లాడతారు. ఆ నువ్వు చేస్తే నీ పైన వస్తుంది, నీకేం వచ్చింది, అంతా నిన్ను వాడుకుంటున్నారు, అలా చేస్తున్నారు ఇలా చేస్తున్నారు అని కన్ఫ్యూజన్ చేసేయంగానే వీళ్ళు కూడా కన్ఫ్యూజన్ అయిపోయి అప్పుడు దాకా నేను 20 మంది జరిపిస్తాను, 30 మంది జరిపిస్తాను, నేను టార్గెట్ విన్ అవుతాను, డైమండ్ అవుతాను వాళ్ళు ఇప్పుడు ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకుంటారు, ఫోన్లు బ్లాక్ లిస్ట్ పెట్టేస్తారు, ఇంకా కూడా ఇస్తున్నారు. సో ఈ విధంగా కరోనా వచ్చేసింది కాబట్టి అంటే సేఫ్ షాప్లో కరోనా వచ్చేసింది. సో ఈ విధంగా ప్లాన్ చెప్పినా కూడా, సో ఇందాక చెప్పిన ఫార్ములా 150లో 50 మంది ఇన్విటేషన్ ఫెయిల్, 100 మంది ప్లాన్ నో, సో 80 మంది అంటే 100లో 80 మంది ప్లాన్ నో, 20 మంది ఎస్, 20 మందిలో 10 మంది సైన్ అప్ చేసి నో, 10 మంది డిడీ ఇస్తారు, 10 మందిలో 8 మంది వర్క్ చేయకుండా నో, వర్క్ చేసే వాళ్ళు ఇద్దరే ఉంటారు, ఈ లెఫ్ట్ టాప్ రైట్ టాప్. సో ఈ విధంగా ప్లాన్లు నాలుగో స్టెప్ అనమాట. ఐదోది ఫాలో అప్. ఈ డీడీలు వచ్చింది కదా లెఫ్ట్ రైట్, ఇవి వచ్చిన వాళ్ళకి ఏం చేయాలంటే ఐదోది, సరే నాలుగు ప్లాన్ అయిపోయినాక డీడీలు ఇచ్చినాక ఐదో స్టెప్ డీడీలు ఇచ్చిన వాళ్ళకి లెర్నింగ్ ఇవ్వాలి, నాలెడ్జ్ ఇవ్వాలి. నాలెడ్జ్ ఈ బిజినెస్లో మరి టార్గెట్ విన్ అయితే ఎలాంటి ఎక్స్పీరియన్స్ పొందుకోవచ్చు, డైమండ్ అయితే ఎలాంటి లైఫ్ స్టైల్ వస్తుంది. సో ఈ విషయాలన్నీ జ్ఞానాన్ని ఇవ్వాలి, నాలెడ్జ్ ఇవ్వాలి. నాలెడ్జ్ ఇచ్చే ప్రాసెస్లో మళ్ళీ వాళ్ళతో కూడా డ్రీమ్స్ రాయించాలి, లిస్ట్ రాయించాలి, ఇన్విటేషన్ తెప్పించాలి, ప్లాన్స్ జరిగిన చూడాలి. సో ఇదంతా మళ్ళీ వాళ్ళ దగ్గర రిపీట్ చేయాలి, ప్రాసెస్ రిపీట్ చేయాలి, 100% చేయాలి. ఎప్పుడైతే నీ కింద ఒక ఇద్దరు వచ్చారు, మళ్ళీ ఆ ఇద్దరు నుంచి సేమ్ ప్రాసెస్ చేస్తాం, వాళ్ళిద్దరి నుంచి చెరువు కింద వస్తారు రెండో వారం. అంటే లెఫ్ట్లో ఇద్దరు, రైట్లో ఇద్దరు. ఫస్ట్ నీకు ఇద్దరు ఉన్నారు, తర్వాత వాళ్ళిద్దరు చెరువుకి ఇద్దరు అయ్యారు, అంటే నీ కింద నలుగురు పెరిగిపోయారు. నీకు ఆల్రెడీ ఇద్దరు ప్లస్ నలుగురు కొత్త వాళ్ళు కలిపి ఆరుగురు అయ్యారు. సేమ్ ప్రాసెస్ మళ్ళీ ఆ నలుగురు చేస్తే వాళ్ళిద్దరు, వాళ్ళందరూ తలా ఇద్దరు వేస్తే వాళ్ళందరూ తలా ఇద్దరు 1000 రూపాయలు వస్తే పైన 2000 వస్తాయి, మళ్ళీ మీకు 4000 వచ్చేస్తాయి. లెఫ్ట్లో 4, రైట్లో 4, 8 ఉంటాయి. సో ఈ ప్రాసెస్లో కంపల్సరీగా so again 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 list తీయించడం, మళ్ళీ వాళ్ళ కింద వర్క్ చేయడం, వాళ్ళకి డ్రీమ్ పెట్టించడం, ఇదే చేయడం వల్ల ఖచ్చితంగా ఈ కాంటెస్ట్ని మీరు ఒక 1 వీక్ 2 వీక్స్లో కూడా విన్ అవ్వచ్చు. ఇదే ప్రాసెస్ చేస్తే ఎవ్రీడే టచ్ 10, 1 or 2 DDs compulsory పెట్టుకున్న టార్గెట్. 10 మంది టచ్ చేయాలి, 1-2 డీడీలు కంపల్సరీ రావాలని పెట్టుకో.
సో ఈ ప్రాసెస్ జరుగుతూనే ఐదో స్టెప్ తర్వాత ఆరో స్టెప్ ఫాలో. నువ్వు ఆల్రెడీ చెప్పి మానేసిన వాళ్ళు ఉన్నారు, చెప్పి ఆగిపోయిన ఉన్నారు కదా, వాళ్ళు టైమింగ్స్ చెప్పుంటారు, పలానా తారీఖు చెప్తాను, పలానా డబ్బులు వచ్చినా చేస్తాను, పలానా యూజ్ వచ్చినా చేస్తాను. సో అవన్నీ నోట్ చేసుకొని ఆ ఫాలోఅప్స్ కూడా అగైన్ అగైన్ చేయాలి. ఎవరో అప్లై నుంచి చేస్తాడు, ఎవరో డౌన్లైన్ చేస్తారు, మన వల్ల ఏమవుదు, మన ఇంట్లో కూర్చోవచ్చు, వాళ్ళే చేస్తారంటే అవ్వదు. నువ్వు సిల్వర్ అయినా, ప్లాటినం అయినా, గోల్డ్ అయినా, పెరల్ అయినా, కోరల్ అయినా, టోపస్ అయినా, ఎమరాల్డ్ అయినా, ఏ లెవెల్ అయినా సరే నువ్వు గడప గడపకి వెళ్ళి తిరిగితేనే నీతో పాటు నీలాగా తయారైపోతారు మనుషులు. నువ్వు మంచిగా మామిడికాయ విత్తనం వేస్తే మామిడికాయ చెట్టు, మామిడికాయ కాయలు వస్తాయి. వేపకాయ విత్తనం వేస్తే వేప చెట్టు, వేపకాయలు వస్తాయి. అంటే నువ్వు ఏ విత్తనం వేస్తావో అదే విత్తనం అప్పుడు పెద్ద మొక్కగా అయిపోయి కాయలు కూడా ఇస్తాయి. Stop blaming team members. Team మెంబర్స్ని నువ్వు బ్లేమ్ చేయొద్దు. నా కింద ఎవరు పని చేయట్లా, నా కింద ఎవరు పని చేయట్లా, ఎవరు పని చేయకపోతే నువ్వు చేయలేవా? డైమండ్ దగ్గర నువ్వు కష్టపడవా? నువ్వు కష్టపడుతూ ఉంటే నిన్ను కూడా చూసి నీ టీం కష్టపడుతుంది. నువ్వే చేయకపోతే నీ టీం ఎలా చేస్తుంది? నువ్వే గడప దాటపోతే నీ టీం ఎలా గడప దాటుతుంది? నువ్వే ఇంట్లో పడుకుంటే నీ టీం ఇంట్లోనే పడుకుంటారు. సో నేనైతే సీనియర్ లీడర్కి ఇంతకుముందు చెప్పేవాడిని, బయటకు రండి వర్క్ చేయండి అని. నేను చెప్పట్లా, ఎందుకంటే ఎవరి కర్మకు వాళ్ళే బాధ్యత, ఎవరు ఎవరి దేనికి బాధ్యత, ఎలా చేయాలో ఏం చేయాలో అన్ని గైడ్లైన్స్ ఇస్తున్నాను. విన్నారా వాళ్ళ అదృష్టవంతులు, వీళ్ళైతే వాళ్ళ కర్మకు వాళ్ళే బాధ్యత. అదే కాదు, నేనైతే GERA CHINNA RAO నుండి ఫిక్స్, ప్రతిరోజు ఆన్లైన్ తిరగాలి, వర్క్ చేయాలి, ఖచ్చితంగా ఈ కాంటెస్ట్లో నా తరఫున 20 మెంబర్స్ విన్ అవ్వాలి. నేను ఒక పర్సనల్ ఎజెండాతో వెళ్తున్నాను, 20 మెంబర్స్ విన్నర్స్ అవ్వాలి. సో ఈ విధంగా మీరు ఫాలోఅప్ని అగైన్ అగైన్ చేస్తూ సో మరి కాంటెస్ట్ విన్ అయ్యేదాకా మ్యాచింగ్ యాక్షన్ వదిలిపెట్టకుండా, అది వారంలో విన్ అవ్వచ్చు, 2 వారాల్లో వినొచ్చు, 3 వారాలు, 4 వారాల్లో చేపిస్తూ అప్లైన్కి అండ్ డౌన్లైన్కి ఇద్దరికి గ్రాటిట్యూడ్గా ఉంటూ ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా ఇద్దరితో నా మాటలు ముగిస్తాను. So thank you so much, అందరికీ ధన్యవాదాలు. This is GERA CHINNA RAO signing off. జై హింద్, జై హో సేఫ్ షాప్. ఖచ్చితంగా ఈ కాంటెస్ట్లో ఖచ్చితంగా ఇక్కడ ఈ ప్యానల్లో ఉన్న ప్రతి ఒక్కరు మీరు విన్ అవ్వాలి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు నా లెఫ్ట్ రైట్ లో మీరు విన్ అవ్వాలి. పక్కాగా మీరు ఎలా విన్ అవ్వాలో, ఏం చేయాలో, ఎలా గైడ్లైన్స్ ఇవ్వాలో ఎవ్రీడే మీకు జూమ్ క్లాస్లో నేను ఇస్తూనే ఉంటాను. సో అదేవిధంగా యూట్యూబ్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో పెడతాను. సో దీని ద్వారా కూడా ఇంకా ఎవరైనా బిజినెస్ గురించి అవకాశం తీసుకోవాలనుకున్న వాళ్ళు, సో సేఫ్ షాప్ అంటే ఏంటి, సేఫ్ షాప్లో డబ్బులు ఎలా వస్తాయి, సేఫ్ షాప్లో ఎందుకు సక్సెస్ అవుతారు అనే విషయాలు కావాలనుకుంటే నా నెంబర్కి కాల్ చేయండి. నా ఫోన్ నెంబర్ 9110599512. సో ఇంకో ఫోన్ నెంబరు 9492685470. సో ఈ రెండు నెంబర్స్ ఎన్ని నెంబర్స్ మీరు కాల్ చేయండి. నా దగ్గర 2 మొబైల్స్ ఉంటాయి. సో 2 మొబైల్స్. సో మీరు ఏ నెంబర్ కాల్ చేసినా ఒక దాంట్లో బిజీ ఉంటే ఇంకో దాంట్లో కాల్ చేయండి, మీకు ఖచ్చితంగా రిప్లై చేస్తాను. 100% మీరు సక్సెస్ అయ్యేలాగా, డైమండ్ అయ్యేలాగా. సో నేనైతే వదల బొమ్మాలి వదలు అన్నట్టు ఎవరైతే నా టీంలో జాయిన్ అయ్యారో వాళ్ళందరూ వదిలిపెట్టకుండా నేను ముందుకెళ్తానని కోరుకుంటాను. సో మరి ఇక్కడ ఉన్న మీ అందరూ కూడా డైమండ్ అవ్వాలి అంటే ముందుగా కాంటెస్ట్ విన్నర్ అవ్వాలి. సో ముందుగా కాంటెస్ట్ విన్నర్ అవ్వడానికి మీ అందరూ సిద్ధంగా ఉన్నారా? Yes or no? ఖచ్చితంగా సిద్ధంగా ఉండండి. మీరందరూ మనస్ఫూర్తిగా కాంటెస్ట్ విన్నర్ అయ్యి రేపు బ్యాంకాక్లో మనందరం కలుద్దాం.